గుత్తిలో ఉన్న ద్రాక్ష పండుకి గెలగెలగా తీసుకుంటారు, వాటికి విలువ ఎక్కువ ఉంటుంది. అదే రాలిపోయిన పళ్ళుకి విలువ ఉండదు, అది స్క్రాప్, వేస్ట్, ఒక పక్కన పడిచేస్తాం. అలాగే మనము కూడా దేవుని సేవా పరిచర్యలో వాడబడకపోతే దేవుడు కూడా ఒక పక్కన పెట్టేస్తాడు. దేవుని మందిరానికి వచ్చామంటే ఒక పాట పాడామా, ప్రార్థన చేసామా, వాక్యం విన్నామా, వాక్యం చదివామా, దేవుని పరిచర్య చేసామా, మందిరం తుడిసామా, లేకపోతే పరిచర్యకు ఉపయోగపడ్డామా, ఏ రీతిగా మనం చేస్తున్నాం? దేవుని సేవా పరిచర్యలో వాడబడాలంటే, దేవుని సంతోషపడాలంటే మనం దేవుని సంతోషపరిచేలాగా ఉంటున్నామా? ఎంతసేపు మన తిండి, మన లోకం, మన ఇష్టం, మన సుఖం, మన నిద్రే కాదు. దేవుడు చెప్తున్న మాటలు ఏంటంటే సంఘంలో ఒక ఐక్యత కలిగి మన మధ్యలో ఎంతమంది అయితే రక్షణ లేని వారు ఉన్నారో వారందరూ రక్షణ పొందాలి. యవ్వనస్తులు ఎదుగుతున్నారు. ఎంతమంది స్త్రీలతో ప్రతి ఒక్కరు కూడా ఖాళీ సమయాల్లో ఫోన్ చేసి మాట్లాడుతున్నారు. బాగాలేని వారి దగ్గరికి ఎంతమంది వెళ్తున్నారు. ఈ ఐక్యత, యూనిటీ ఉన్నప్పుడే అక్కడ ఆశీర్వాదం కలుగుతుంది. ఇప్పుడు 33వ కీర్తనలో ఉంది కదా, సహోదరుల ఐక్యత కలిగి నివసించడం ఎంత మేలు, ఎంత మనోహరము అంటే అది మూడు పేట్ల తాడుకి బలం ఎలాగైతే ఉంటుందో మన సహవాసంలో ఉంటే నీ అవసరాలు మాకు తెలుస్తుంటాయి, నీ కష్టాలు మాకు తెలుస్తుంటాయి, మేమందరం కలిసి ప్రార్థన చేస్తుంటాం. ఈ సేవ ప్రార్థనే మా బలం అనే కార్యక్రమంలో ఎంతో మందికి విడుదల కలిగింది, ఎంతో మందికి ఆశీర్వాదాలు కలిగాయి, ఎంతో మంది సమస్యల నుండి విడుదల కలుగుతున్నారు. ప్రతి ఒక్క విషయంలో కూడా మేలును పొందుకుంటున్నారు. పొందుకని దేవుని విడిచిపెట్టే వారిగా కాకుండా మనం ఎలా ఉండాలట? అధికారులకు లోబడి ఉండాలట. మరి ఈ రోజు మనం చేసిన తప్పుగా మన దగ్గర చిన్నపిల్లలు ఉన్నారు. ఎంతమంది ఉన్నారు? 20 మంది ఉన్నారు చిన్నపిల్లలు. దయాసాగర్, హేమంత్, ఎస్తేర్ రాణి, నిత్య, అక్షయ, భవ్య, దీక్ష, యోగిత, చాలా మంది ఉన్నారు పిల్లలందరూ కూడా. మరి పిల్లలు మా మనవాళ్ళు మనవరాళ్ళతో కలిసి అందరి పేర్లు రాశాను నేను. రక్షణ కొరకు అన్నమ్మ గారి కుమారుడు, స్తోత్ర కుమారి భర్త, క్రైస్తవ భర్త, జాను, తేజ, అలాగే నౌసనాబాద్ రత్నం గారి అబ్బాయి, జాన్ మార్క్ వారి కుటుంబం, రోజామేరీ గారి పాప, అలా కంబాలి శ్రేణి గారు జరి, ఇవన్నీ చదువుకుని చాలా మంది ఉన్నారండి. నేను ఇప్పుడు టైం సరిపోవట్లేదు, చాలా తక్కువ టైం ఉంది, ఎక్కువ టైం తీసుకుందాం అనుకున్నాను నేను. అసలు ఎందుకు మా లోపమా, మీ లోపమా, ఎందుకు దేవునికి మీరు దూరం అవుతున్నారు? మా సమస్య అది. దేవునికి చూడండి, ఎదర కింద వాక్యం చదువుకుంటే చూడండి, దేవుని మన శిక్ష గురవుతామట. రెండో వచనం చదవమా?
కాబట్టి అధికారమును ఎదిరించువాడు దేవుని నియమమును ఎదిరించున్నాడు. ప్రభుత్వమును చేయువాడు చెడ్డ కార్యములకే గాని.
రెండో వచనం, రెండో వచనం.
కాబట్టి అధికారమును ఎదిరించువాడు దేవుని నియమమును ఎదిరించుచున్నాడు. ఎదిరించువారు తమ మీదకి తామే శిక్ష తెచ్చుకొందురు.
చాలమ్మా, చాలు తల్లి. ఏం చేస్తున్నారట? సేవకుల మాట పాస్టర్ గారు అలాగే చెప్తారులే, శుక్రవారం ప్రార్థనకి ఎందుకులే, మంగళవారం ప్రార్థనకి ఎందుకులే, ప్రార్థన మా బలమనే కార్యక్రమానికి ఎందుకులే, ఆన్లైన్ ప్రేయర్కి ఎందుకులే, ప్రతి ఒక్కరికి ఫోన్లు చేసుకొని పిలవండి. ఎంత దౌర్భాగ్యమైన పరిస్థితి. సేవకుడికి సేవకురాలకి ఇంత ఇసుకు, ఇంత బాధ కలుగుతుంటే మరి దేవుడు, దేవాది దేవుడు ఎంత బాధపడతాడండి. మనల్ని ఏం మేలు చేయట్లేదా దేవుడు?
ఏ కార్యాలు చేయట్లేదా? మనల్ని ఆశీర్వదించట్లేదా? ఆయుష్ని ఇవ్వట్లేదా? ఆరోగ్యం ఇవ్వట్లేదా? అన్న వస్త్రాలు లోటు చేస్తున్నాడా? లేదా ఉండడానికి నిలువ ఉండడానికి ఇల్లు ఇవ్వట్లేదా? ఆయన కట్టడానికి బట్ట ఇవ్వట్లేదా? ఏ రీతిగా అతని మీద అలుగుతామండి? ఏ కారణం చేత ప్రార్థన సహవాసం నుండి దూరం అవుతున్నాము? దేవుడు నిలబడి అడగలేదు కాబట్టే కదా. ఆయన కృప, ఆయన కనికరము గల దేవుడు, ఆయన అడగట్లేదు. పోనీలే, ఈ రోజు కాకపోతే రేపు, రేపు కాదు ఎల్లుండి మార్చుకుంటారని దేవుడు కనికరం చూపిస్తున్నాడు. లేకపోతే ఆయన ఎదిరించే వారికి శిక్ష వస్తుంది. ఆ భయంకరమైన నరకం నుండి మనం తప్పించే వాళ్ళు ఎవరు కూడా ఉండదు. ప్రేమించేవాడికే మనం దూరం అయిపోతే ఈ లోకంలో ప్రేమించే వాళ్ళు ఎవరు ఉండరండి. నీ కుటుంబము, నీ భర్త, నీ పిల్లలు, నీ బంధువులు, నీకున్న ధనము, నీకున్న ఆస్తి, లేకపోతే ఎవరికి సౌఖ్యము అన్నీ కూడా అందరూ నేను రక్షిస్తారు అనుకుంటున్నాము. అంత మాయ. వాళ్ళెవ్వరు నీ అక్కర్లోకి రారు. దేవుడు ప్రేమను పెట్టే నిన్ను ప్రేమిస్తారు. ఎవరైనా నిన్ను ప్రేమిస్తున్నారంటే దేవుని కృప కనికరము వారిలోకి వెళ్ళిన తర్వాత వారికి నీ పట్ల జాలి కలిగేలా చేస్తాడు దేవుడు. హల్లెలూయా, హల్లెలూయా. కేవలము మా మనుష్యులు స్వార్థప్రియులు. లోకానుసారమైన మనుషులు ఎలాంటి వారండి? నీవు నాకేం తెస్తావు, మీ ఇంటికి వస్తే ఏం పెడతావన్న రకమే తప్ప ఎవరు కూడా నిస్వార్థమైన ప్రేమతో ప్రేమించరు. పాట ఉంది కదండి, ఎవరైనా ఉన్నారా, ఎచటైనా ఉన్నారా నీలాంటి స్నేహితుడు, ఎవరైనా ఉన్నారా, ఎచటైనా ఉన్నారా నీలాంటి స్నేహితుడు, నా యేసయ్య లాంటి మంచి స్నేహితుడు, ప్రేమించి ప్రాణం పెట్టిన గొప్ప స్నేహితుడు. హల్లెలూయా. ఎవరైనా స్వార్థంతో ప్రేమిస్తారు, మన నుండి ఏదో ఆశించి ప్రేమిస్తారు, కానీ ఏమీ మన నుండి ఆశించట్లేదు. మనము దేవుని మందిరానికి రావటానికి ఎంత దేవునికి ఖర్చు పెడుతున్నామండి? మనం తిన్నంత, ఒక మటన్ తెచ్చుకున్నంత ఖర్చు పెడుతున్నామా? లేకపోతే మనం విలువైన వస్త్రాలు కొనుక్కుంటే అంత ఖర్చు పెడుతున్నామా దేవుని మందిరానికి రావడానికి, ప్రార్థనా సహవాసంలో ఉండడానికి? అడుగుతాడు దేవుడు, లెక్క అడుగుతాడు. లెక్క అడిగినప్పుడు మనం చెప్పగలిగే స్థితిలో ఉండాలి. క్రైస్తవం ఏమంటే అనుకుంటారు, పేద స్థితి నుండి ధనికులకి వెళ్దాము, లేకపోతే లేమి నుండి కలిమిలోకి వెళ్ళడమో కాదు, గుడిసెల్లో ఉన్నవారు ఏదో బంగ్లాల్లోకి వెళ్ళడమో కాదు, కానీ ఆత్మీయమైన స్థితిలో ఎదిగితేనే మనం నిజమైన ఆశీర్వాదం పొందగలుగుతాం. హల్లెలూయా, హల్లెలూయా. మనము పాపము నుండి విముక్తులు అవ్వాలి, పరిశుద్ధులుగా మార్చబడాలి, దేవుని ఆజ్ఞలు పాటించాలి, మూఢ నమ్మకాలు విడిచిపెట్టాలి, యేసును మాత్రమే మనం అనుసరించాలి, ఆయన సంతోషపెట్టినట్టుగా మనం జీవించాలి. కేవలం మనుషులు సంతోషపెట్టినట్టు మనం జీవించినట్లయితే, మన సేవకునికి లోబడకపోతే, సేవకురాలకు లోబడకపోతే, అంతెందుకంటే బయట నుండి ఎవరో కొత్త విశ్వాసం వచ్చారు, ఎవరినైనా మనం పలకరించి ప్రేమిస్తామా? మన ఆడవాళ్ళు అలా కూర్చుంటాం. కొన్ని మొగాళ్ళు ఎవరైనా వచ్చి లేచి సీట్ ఇస్తారా? కొన్ని పెద్ద వయసు ఆవిడ, అయ్యో పెద్ద ఆవిడ, ఆవిడ వచ్చింది, ఆవిడకి లేచి ఒక కుర్చీ ఇవ్వగలమా? జనాలు అందరూ వస్తున్నారు, జరగండి అమ్మా అని ఎవరికి చెప్పగలరా? అది చాలా స్వార్థరహితమైన పనులు. మనము ఎదుటి వారిని ప్రేమించాలి, గౌరవించాలి, అప్పుడే సంఘం అభివృద్ధి పడుతుంది.
సంఘాన్ని మనం డెవలప్ చేసుకోగలుగుతాం. అంతెందుకండి, మన బట్టల షాప్కి వెళ్తే వాళ్ళు ఎంత వినయంగా నమస్కారం చేస్తారు మనకి. రండి, నమస్కారం అండి, మీకు ఏం కావాలి, ఎక్కడికి వెళ్ళాలి మనకి చెప్తారు. ఏ ఫ్లోర్లో ఉన్న జీన్స్ కావాలా, లేకపోతే శారీస్ కావాలా, లేకపోతే చిన్నపిల్లల డ్రెస్సులు కావాలా, కిడ్స్ వేర్ కావాలా, ఏం కావాలని అడుగుతారు. ఏంటంటే అంత అవసరం వాళ్ళకి, ఎంత వినయం. ఎందుకంటే కస్టమర్లే వాళ్ళకి దేవుళ్ళని కూడా పెడతారు బోర్డులు. ఎందుకు తెలుసా, వాళ్ళు దేవుడితో సమానం. వాళ్ళు రాకపోతే వాళ్ళు ఎలా బతుకుతారు? కానీ మనం దేవుని మందిరానికి వచ్చినప్పుడు మా అమ్మ వచ్చిందా, ఎంత ప్రేమగా మాట్లాడుతుందో, ఎంత ప్రేమగా పలకరిస్తుందో, ఎంత ఐక్యత ఉంటుందో, నిజంగా ఆవిడ రాలేదు ఇవాళ ఏమో అన్నట్టుగా మన సాక్ష్యం సంపాదించుకోవాలి. మా కొరకు ప్రార్థన చేయమ్మా అని ఎవరైనా వచ్చి మీ దగ్గర చెప్పుకోవాలి. కష్టం చెప్పుకునే ఇది నన్ను అంటుకోకు నా మాలగా కానీ గట్టిగా జరగండి, నేను ఇక్కడ ఈ ప్లేస్ నాది, నేను చనిపోయినా ఈ ప్లేస్ నేను పైకి పట్టుకెళ్ళిపోతాను అన్నట్టుగా కూర్చున్న చోటు నుండి కదలరు కొంతమంది. ఇది నాది, నా ప్లేసు. మేము చదువుకుంటప్పుడు ఒక అమ్మాయి అలాగే ఉండేది ఒక క్లాస్లో, ట్యూషన్కి వెళ్ళినప్పుడు ఎప్పుడు ఇంక అదే ప్లేస్లో కూర్చునేది. ఏమంటే నేను ఈ ప్లేస్లో కూర్చున్నా పాస్ అవుతాననేది. అది ఎంత మూర్ఖత్వం అది. తను చదివి కష్టపడి చదివితే పాస్ అవుతుంది తప్ప ఆ ప్లేస్లో కూర్చుంటే పాస్ అవుతారా అంటే అవివేకం అనమాట. ఈ ప్లేస్ నాది, ఇక ఈ ప్లేస్ నాది అని కేటాయించుకోవడం. కానీ ఎవరైనా వచ్చినప్పుడు మనకి సంబంధం లేని వ్యక్తులుగా ఉండకూడదు. మన యూనిటీ ఎలా ఉండాలి? దేవుణ్ణి ప్రేమ చూపించగలిగినట్టు ఉండాలి. మన ఐక్యతగా ఉంటేనే మన సంఘాన్ని అభివృద్ధి పరచుకోగలం. కోపంగా మండుతున్న మంట దగ్గరికి పురుగులు వెళ్తాయండి? ఎండిపోయిన చెట్టు దగ్గర కాకులు వాళ్తాయా? అటువంటి వారి దగ్గరికి ఎవరు రావు. స్వార్థ ప్రియులు, కోపముగా ఉన్న వారి దగ్గర స్నేహం ఎవరు చేయరు. ప్రేమ కలిగిన వారికి సాత్వికులు భూలోకంలో స్వతంత్రించుకుంటారు అనే మాట ఏంటంటే సాత్వికము, ప్రేమ, మంచి మనస్సాక్షి కలిగిన వారు ఎలా ఉంటారట? లోకాన్నే సంపాదించుకోగలుగుతారట. ఎలా ఉంటారు? లోకాన్నే సంపాదించుకోగలుగుతారు. అసలు దేవుడు మనకు గుర్తొస్తున్నాడా ఎప్పుడైనా? మనిషికి దేవుడు ఎప్పుడు గుర్తొస్తాడంటే, ఒక 25 అంతస్తుల పెద్ద బిల్డింగ్ ఉందంట, పెద్ద బిల్డింగ్ అనమాట. అయితే అక్కడ సూపర్వైజర్ పైన ఉన్నాడు, కింద ఉన్న పనివాడు పిలుస్తున్నాడు, పలకట్లేదు. చాలా గట్టిగా అరుస్తున్నాడు, పలకట్లేదు. గట్టిగా పిలుస్తున్నాడు, 3-4 సార్లు పిలిచాడు, అయినా పలకలేదు. అప్పుడు ఏం చేశాడట, ఒక పకోడీ అతని దగ్గర పక్కన పకోడీ ఉంటే పొట్లం కట్టి గట్టిగా అతను విసిరాడట కింద ఉన్నవాడు. 25 అంతస్తులు వినిపించదు, కానీ కనీసం ఏదైనా వస్తువు వేస్తే పైకి చూస్తారు కదా అనే ఆశతో పకోడీ పొట్లం కట్టేసి కిందకి అతనికి విసిరితే అతను పాదాల దగ్గర పడ్డదట. అప్పుడు ఆ పొట్లం విప్పుకొని చక్కగా తినేసాడంట. ఏం చేశాడు? పొట్లం విప్పుకొని తినేశాడు. అలాగే ఒక 10 రూపాయల నోటికి ఇది గట్టిగా చుట్టేసి కిందకి విసిరాడంట. అతని కాలు దగ్గర పడ్డదట. తీసి జేబులో వేసుకున్నాడు. మళ్ళీ అలాగే 100 రూపాయల నోటు కూడా విసిరాడు. కిందన పడగానే తీసి జేబులో వేసుకుంటున్నాడు. వీడికి ఇలా కాదని ఇంత రాయి పట్టుకుని పెద్ద రాయి పట్టి కింద గప్పమని తల మీద చేశాడట. అమ్మ బాబోయ్ ఓరు దేవుడా అనుకుని పైకి చూశాడట. అంటే దెబ్బ తగిలితే కానీ దేవుడు గుర్తురాడు. హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు ఆ సమయం మనకు రాకుండా చెయ్యాలని ఆయన కనికరంతో ఇంతవరకు మనకు కాపాడుకొస్తున్నాడు. మనం ఏం నీతిమంతులమని, మనం ఏమంత పరిశుద్ధులని, ఏ మాత్రమును పరిశుద్ధ గ్రంథంలో చెప్పినట్టుగా ఎవరుని నీతిమంతులం కాదు, ఎవరుని పరిశుద్ధులం కాదు, ఎవరుని మనము యథార్థవంతులం కాదు. ఆయన ఇచ్చిన ఉచితమైన కృప వల్లే మనం కాపాడబడుతున్నాం. ఎన్నో వైరస్లు వస్తున్నాయి, ఎంతో మంది తెగులతో హాస్పిటల్ పాలవుతున్నారు. తండ్రి, అలాంటి భయంకరమైన వేదనలు మమ్మల్ని పంపకుండా నీ సన్నిధిలోకి వచ్చి మొరపెట్టుకున్న భాగ్యం ఇచ్చావని మన మందిరానికి వచ్చి ప్రార్థన చేసుకోవాలి. కానీ ప్రార్థనలో రావడానికి, ఆన్లైన్ ప్రేయర్కి రావడానికి, దేవుని మందిరానికి రావడానికి ఎన్నో సాకులు, ఎన్నో ఇబ్బందులు. స్నానం చేయమని ఎవరు చెప్పరు, భోజనం చేయమని ఎవరు చెప్పరు, పెళ్ళిళ్ళకి వెళ్ళమని ఎవరు చెప్పరు. ఏమా పోనీ ఎవరైనా బర్త్డే పార్టీలు కానీ ఎవరు చెప్పరు. కానీ వాటికైతే మనకు మనమే రెడీ అయిపోయి వెళ్ళిపోతూ ఉంటాం. అవునా కదా? ఎవరైనా చెప్తారా? ఒకసారి చెప్పేసి వెళ్ళిపోతారు. పెళ్లి కలవారు వచ్చి మిమ్మల్ని దగ్గర తీసుకెళ్తారా? కానీ మనం ఎంత ఆసక్తితో వెళ్తాం. మరి దేవుని మందిరానికి అయితే మనం వెళ్ళగలుగుతున్నామా? చెప్పాలా? పాస్టర్ గారు పిల్లాలా, పాస్టర్ గారు పిల్లాలి, ఎవరితో చెప్పాలా? ఈ సంఘంలో కూడా ఒకరు ఒక పని ప్రోత్సహించబడుతున్నారంటే, పాటలు పాడుతున్నారంటే, ప్రార్థన నడిపిస్తున్నారంటే, సంఘంలో ఒక వ్యక్తిని ఒకరు నిలబెట్టి అతను ఏదైనా ఒక మాట మనకు పాస్ చేశారు, ఇది చెయ్యండి అని చెప్పినప్పుడు ఆ మాటకు మనం లోబడి జీవించాలి. ఎలా ఉండాలట? మనం అనుకుంటాం మన దగ్గర డబ్బు ఉంది కదా, నేను ఒకరి మాట ఎందుకు వినాలి, నాకు ఆరోగ్యం బాగుంది కదా ఎందుకు వినాలి, నేను అన్ని కొనుక్కోగలను డబ్బుతో, నాకు దేవుడితో పని లేదు, నాకు మనుషులతో పని లేదు, పాస్టర్ గారితో వస్తే వస్తే లేకపోతే లేదు, నాకు నచ్చితే వెళ్తా లేకపోతే లేదు అన్నట్టుంది ఈ రోజుల్లో బట్టి. కాదంట, ప్రతి వాడును పై అధికారంకు లోబడి ఉండవలెను. అది ఎవరి విధి? దేవుడే ఏర్పాటు చేశాడు. నీవు ఎక్కడైతే పని చేస్తున్నావో అక్కడ నమ్మకంగా ఉండు, మేలనేది నీకు జరిగిస్తాడు దేవుడు. ఎక్కడైతే నీకు అవకాశం వచ్చిందో అక్కడ నువ్వు అభివృద్ధి పొందాలని ఆశపడు. నీకు ఇక్కడ నమ్మకంతో కదా నీకు ఇక్కడ అవకాశం ఇస్తారు. పాట పాడి దేవుని మహింపరచు. దేవునికి ఇష్టలుగా ఉండడానికి మనం సిద్ధపడాలట. అధికారం ఎవరిస్తున్నాడు? దేవుడి వల్లే వచ్చింది. ఎంత క్లియర్గా రాశారండి. నువ్వుగా నువ్వు సంపాదించుకున్నది కాదు, నీ దగ్గర ఉన్న డబ్బుతో నీకు వచ్చింది కాదు. ఇక్కడ చాలా మంది పెద్ద పెద్ద సంఘాల్లోని మాట్లాడడానికి కానీ వాక్యానికి కానీ అంటే మనం గొప్ప గర్వంగా చెప్పుకోవట్లేదు. ఇచ్చిన అధికారాన్ని పాటలు పాడండి అని 10 సార్లు అడగవలసి వస్తుంది. అమ్మా ప్రార్థన చేయండి అని, ప్రార్థనలోకి రండి అని, లేకపోతే దేవుని మందిరానికి రండి అని. అది చాలా చాలా బాధాకరమైన విషయం. అది ఎవరైనా మీకు ఇప్పటివరకు తెలియదేమో, ఎవరైనా సేవకులు వచ్చి అందరికీ మీకు వందనాలమ్మా అని చెప్పినప్పుడు ప్రతి నమస్కారం చెప్పినట్టుగా మనం ఉండాలి. మనం నేర్చుకోవాలి. ఇంకా చిన్న పిల్లలమే. పెద్దోడు అయ్యాడు అనుకోండి, ఇప్పుడు జాన్ మార్క్ ఉన్నాడు, పాడపేట కూర్చుంటే మనం ఏమంటాం?
కొన్ని సతీష్ ఉన్నాడు, పాల డబ్బా పట్టుకుని కూర్చుంటే ఏమంటావు? నవ్వుతావా నవ్వా? దేవుడు కూడా మనం చూసి అలాగే అసహించుకుంటాడు, నవ్వుతాడట. నవ్వే సమయం ఉంటుంది. మనం దేవునిలో ఎదగాలి. ఎన్నాళ్ళైనా ఎదుగు బదుగులేని జీవితాలు వద్దు మనకి. ఆత్మీయంగా ఎదగాలి, ఆశీర్వాదకరంగా ఎదగాలి. మన కుటుంబ సమేతంగా దేవుని సన్నిధికి నడుస్తున్నామా? ఒకరు వస్తే ఒకరు రారు. ఏ కారణం ఏంటి? పెళ్లికి అందరం కలిసి వెళ్తామే, బర్త్డేకి అందరికీ కలిసి వెళ్తామే, ఎక్కడైనా తిరగడానికి అందరం కలిసి వెళ్తామే. నేను చూసి వస్తున్నా, పిల్లలు చూడ షాప్కి వెళ్ళినా అందరు కుటుంబ సమేతంగా వెళ్తారే. దేవుని మందిరానికి ఏమమ్మా ఒప్పుకోలేరా, నువ్వు రాకపోతే ఉండు, నేను వెళ్ళేసి వచ్చేస్తానులే. ఏమో అంత అశ్రద్ధ ఏంటి? దేవుడైనా మనకు లోకు కనబడుతున్నాడు. అది చాలా తప్పమ్మా. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు ఈరోజు నాతో మా ఎందుకు మాట్లాడుతున్నా, నేను బాధ కలిగి సేవకుల బాధ నేను చూస్తాను కాబట్టి నేను మీతో చెప్తున్నాను. ఎందుకంటే తల్లిగా, ఈ ఆత్మీయమైన తల్లిగా నా బిడ్డలో పాటలు పాడాలి, ప్రార్థన చేయాలి, వాక్యం చదవాలి, వాక్యం చెప్పాలి, అనేకమైన ఆత్మలు రక్షించాలి. తెల్లవారు లేచి ఎప్పుడైనా ఒక్క వ్యక్తిగానే దేవుని సువార్త ప్రకటించామా? ఒక్క కొత్త ఆత్మను దేవుని మందిరానికి నడిపించామా? ఎందుకని ఎదగలేకపోతున్నాం? ఎందుకని మన మాట వాళ్ళు వినట్లేదు? అవివేకము అంటే నా దగ్గర డబ్బు ఉంది, నేను ఏమైనా చేయగలను అనుకుంటాం. అది డబ్బు నిన్ను రక్షించదు, నరకం నుండి కాపాడదు. ఒక్క ఆత్మనైనా నువ్వు దేవుని సన్నిధికి నడిపింతే, రక్షింతే నిత్య జీవంలోకి దేవుడు సంతోషపడతాడు, దేవదూతలు సంతోషపడతారు, నీకు జీవ కిరీటం ఒకటి ఉంచబడుతుంది. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. సంఘ క్షేమం కొరకు ఎంతమంది ప్రార్థన చేస్తున్నారండి? సేవకుల కొరకు ఎంతమంది ప్రార్థన చేస్తున్నారు? సంఘం కట్టబడాలని ఎంతమంది ప్రార్థన చేస్తున్నారు? ప్రార్థన చేసిన వారందరినీ దేవుడు దీవించును గాక. హల్లెలూయా. ప్రార్థన చేయలేని వారు ప్రతి ఒక్కరు కూడా బాధ్యత కలిగి ప్రార్థన చేయండి. మనం డబ్బున్నంత మాత్రాన డబ్బుతో మంచం కొనగలం, కానీ నిద్ర కొనగలమా? అవి ఎవరు ఇవ్వాలి? కొన్ని వేల రూపాయలు ఎట్టి మంచాన్ని కొంటాం, కానీ నిద్ర కొనగలమా? నిద్ర పట్టదు కొంతమందికి. ఆ డబ్బు వ్యామోహం మీద, మనుషుల వ్యామోహం మీద, ధన వ్యామోహం, ఏదో వస్తువులు కావాలి, ఇంకా ఏదో లేదన్న బాధ. ఉన్నదాన్ని కలిగి దేవుళ్ళలోకి నమ్మకంగా సాగిన వాళ్ళంటే దేవుడికి ఇష్టమంట. డబ్బుతో మనం మందులు కొనగలం, కానీ ఆరోగ్యం కొనగలమా? కొనలేము. మనం డబ్బుతో గడియారాన్ని కొంటాం, కానీ సమయాన్ని కొనగలమా? ఇప్పటి వరకు జరిగిపోయిన సమయం తీసుకురాగలమా? తీసుకురాలేము. డబ్బుతో మనం రక్తాన్ని కొనలేము, కానీ ప్రాణాన్ని కొనలేము. చాలా ఉన్నాయి ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు ఇచ్చి ఇవే. మనకి ప్రాణం ఎవరు ఇవ్వాలా? ఎవరు ఇవ్వాలండి ప్రాణం? మరి ప్రాణం దేవుడు ఇవ్వాలి, కరెక్టే. దేవుడు మందిరానికి వచ్చింది, కనీసం ఆయన సంతోషపెట్టే పని మనం ఒక్కటి చేస్తున్నామా? ఆయన సంతోషపెట్టే పని ఒక్కటి చేస్తున్నామా మనం? ఏ రీతిగా మనం కాపాడాలి? ఎందుకు కాపాడాలి అసలు దేవుడు మనల్ని? ఎప్పుడైనా ప్రశ్నించుకున్నామా మనకి మనమే గుండె మీద చేసుకొని? నీ భర్తకి లేచి వండితే కానీ నీ భర్త నీ మీద ప్రేమ చూపించడు. నీ పిల్లలకి సాకిరీ చేయకపోతే నీ పిల్లలు నా మంచి తల్లి అందు. కానీ నీ కుటుంబంలో ఒక సాక్షి నువ్వు కాపాడుకోవాలి. నా తల్లి ప్రార్థనా పరురాలు, నా తండ్రి ప్రార్థనా పరుడు, నేను దేవుని సన్నిధికి వెళ్ళాలి, దేవునికి ఇష్టడుగా ఉండాలి, నా కుటుంబ సమేతంగా దేవుని రాజ్యం చేరాలి. ఎవరిపైనా అనుకున్నామా అలాగా? కుటుంబ సమేతంగా దేవుని రాజ్యంలో చేరడమే అన్ని భాగ్యములు కన్నా గొప్ప భాగ్యం అది. హల్లెలూయా, హల్లెలూయా. ఎవ్వరు ఇవ్వలేదు, బంధువులు కానీ డబ్బు కానీ నీ సంపాదన కానీ ఏది కూడా మనతో రాదు. అన్నీ ఇక్కడ విడిచిపెట్టి వెళ్ళిపోయే. భర్త మారాలంటే భార్యల ప్రవర్తన బాగుండాలి. ఇంకా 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 ఓర్చుకుంటూ సహనము కలిగి బిడ్డలు మార్చుకుంటూ భర్తలు మార్చుకుంటూ దేవుని సన్నిధిలో ఎదిగినట్టుగా ఉండాలి. కానీ ఏ మాత్రము కూడా మనము దేవుని మాటకి ఎప్పుడైతే అవిధేయులు చూపిస్తామో, మనం మాట తిరస్కరిస్తామో, అప్పుడు ఏం చేసుకుంటే మనకు మనమే ఎంత క్లియర్గా రాసి రెండో వచనంలోని ఆఖరి వచనం చూడండి, ఎదిరించి వారు తమ మీదకి తామే శిక్ష తెచ్చుకుందరు. ఎందుకయ్యా రోగాలు వస్తున్నాయి, ఎందుకయ్యా వ్యాధులు వస్తున్నాయి, ఎందుకయ్యా కష్టాలు వస్తున్నాయి అంటే ఈ వాక్యం మనం చదివితే నిజంగా ఎప్పుడు కూడా దేవుని సేవకుల మాట మనం వినకుండా ఉండమండి. ఏంటండి మన ప్రార్థనకు వస్తే అతనికి లాభం ఏంటండి? మనం ఒకసారి ఆలోచించుకుందాం. అంటే మీలో ఉండి నేను ఆలోచిస్తున్నాను, నేను ఇంటి దగ్గర ఉండి అలా అంత ఇంత ప్రయాసపడుతుంది కదా, ఉదయం నుండి డ్యూటీ లేకపోయినా హ్యాపీగా కొంతమంది అనుకుంటారు హ్యాపీగా పడుకున్నానా తిన్నానా సుఖంగా లేదు, ఏదో పని చేయాలా, ఈ మధ్యాహ్నం నుండి ఉదయం నుండి లేచిన మొదలుకొని నా దేవుని పని చేయాలి, నా దేవుని మందిరానికి వెళ్ళిపోవాలా, ఏదో దేవుని పని పరిచర్య వాడబడాలి, నా బిడ్డలందరికీ కూడా ఇంకా నేను ఎవరికెవరికి ఏం చేయలేదో అవన్నీ చేయాలి. తండ్రిగా అంత తపనున్నప్పుడు పిల్లలుగా మీరు ఏం ఆలోచించాలి? నా తండ్రిని సంతోషపెట్టినట్టుగా, నా దేవుని సంతోషపెట్టినట్టుగా, తల్లిని తండ్రిని సంతోషపెట్టిన బిడ్డలంట దీర్ఘాయుష్మంతులు అవుతారంట. హల్లెలూయా, హల్లెలూయా. తల్లిదండ్రులకు లోబడిన వారు వాళ్ళు దీర్ఘాయుష్మంతులు అవుతారు. ఎందుకో తెలుసా? నీకు ఆయుష్ పెరుగుతుంది, నీకు జ్ఞానం పెరుగుతుంది, నీకు పేరు ప్రఖ్యాతులు వస్తుంటే. ఎప్పుడు నీ తల్లిదండ్రులు సన్మానిస్తే, తల్లిదండ్రుల మాటకు లోబడితే, నీ ఆత్మీయమైన తల్లిదండ్రులుగా మేమున్నామే, మేము చెప్పకుండా ఎవరైనా ఫోన్ చేయకుండా ఎవరైనా మేము ఎలా అయ్యగారు మంగళవారం ప్రార్థన ఎప్పుడు, లేకపోతే శుక్రవారం ప్రార్థన ఎప్పుడు నాకు ఫోన్ చేయడం కానీ, లేదా ఆన్లైన్ ప్రేయర్ ఎప్పుడు వచ్చింది అయ్యగారు, లేదా ప్రార్థన ఎప్పుడండి, మందిరంలో కార్యక్రమాలకి ఎందులో రావాలి, మేము ఏం చేయాలి, ధనమొద్దు, డబ్బొద్దు, మీరు వచ్చి ప్రార్థన చేస్తే చాలు. కోరిక ఏంటండి? మీ కుటుంబ సమేతంగా వచ్చి ఆశీర్వదించబడాలని. ఇక్కడ వస్తే ఇక్కడ ఎవరో దేవుని ఆత్మ ఉంటుంది. ఎక్కడైతే ఇద్దరు ముగ్గురు నా పేరు కూడి ఉంటారో అక్కడ మీ మధ్య దేవుని ఆత్మ. అంటే దేవుని మాట మీద మనం భయం కలిగిన వారు అయితే మనం ఏం చేస్తామంట? ఆయన మాటకు లోబడతాం. లోబడ్డవారు శిక్ష నుండి తప్పించుకుంటారు. దేనికయ్యా మనం దేవుని మందిరానికి వచ్చి ఆరాధించవలసిన పని ఏంటంటే ఆయన ఇచ్చిన ఆజ్ఞలో ప్రతి ఒక్క ఆజ్ఞ దేవుని సన్నిధికి వచ్చి ఆయన ఆరాధించిన వారంటే, ఆయన మహింపరిచిన వారంటే ఆయనకి ఇష్టము. ఆయన ఆజ్ఞ పాటించిన వారు అవుతాం. దేవుడికి ఎప్పుడైతే వేరవుతారో, ఎప్పుడైతే వాళ్ళ ఇష్టానుసారంగా బ్రతుకుతారో వారి శిక్ష నుండి తప్పించే వాళ్ళు ఎవ్వరు కూడా ఉండరు. నువ్వు ఎప్పుడైనా సరే మనం ఒక ఐక్యతగా ఉంటే మూడు పేటల తాడు మనం తెంపగలమా? ఎందుకని?
వాళ్ళ బలం ఎక్కువ ఉంటుంది, దానికి ఏంటుంటుంది? బలం ఎక్కువ ఉంటుంది. గుత్తులో ఉన్న ద్రాక్ష పళ్ళకి విడిపోయి ఉన్న ద్రాక్షకి ఎలాగైతే సంబంధం ఉండదో, విలువ ఎలాగైతే తగ్గిపోతుందో, నువ్వు సహవాసానికి దూరం అయితే, ప్రార్థనకు దూరం అయితే, నువ్వు ఐక్యతకు దూరం అయితే మన జీవితాలు కూడా ఆత్మీయమైన స్థితిలో దిగజారి పాతాళానికి వెళ్ళిపోతావు. మనమే కాదు, మన కుటుంబమే కాదు, మన సహవాసమే కాదు, మన ఆత్మీయమైన స్థితి, మన ఆత్మ ఎక్కడికి వెళ్తుంది? నిత్య నరకానికి వెళ్తుంది. ఇదంతా టార్గెట్ ఎవరిది? అపవాదిగాడు. 24 గంటలు అదే టార్గెట్. మన పిల్లలు వేళ పాడవుతున్నారంటే మనలో భక్తి లేకపోతే మన పిల్లలు పాడవుతారు. ఈరోజు మనం భక్తిగా ప్రార్థన చేసుకున్నట్లయితే, కన్నీరు కార్చి సమయం దేవుడికి ఇచ్చినట్లయితే, మనం చూసి మనం చెప్తే వినరండి పిల్లలు, మనం చేసింది చేస్తారు. ఈ రోజు మన సేవకులకు మనం భయపడితే మనకు మన పిల్లలు భయపడతారు. హల్లెలూయా, హల్లెలూయా. మన సేవకులకి, మన తండ్రి అయిన దేవునికి మనం భయపడితే వారు మనకి ఎలాగైతే భయపడుతున్నారో మన పిల్లలకు మనము అది మంచి మార్గంలో నడిపించాలి. వారి కొరకు ప్రార్థన చేసేదానికి మనకు అనుగ్రహిస్తాడు దేవుడు. ప్రతి ఒక్కరము కూడా ఏం చేయాలట? కుటుంబంలో మొట్టమొదటి ప్రాధాన్యత ఎవరికి ఇచ్చాడు దేవుడు? ఎవరికి ఇచ్చాడు? కుటుంబం కట్టగలిగే శక్తి ఎవరికి ఇచ్చాడు దేవుడు? స్త్రీకి ఇచ్చే. జ్ఞానవంతులు తన ఇల్లు కట్టును, మూడు రాళ్ళు తన ఇల్లు. ఎందుకయ్యా అంటే భర్తకు లోబడి ఉండాలి. శిరసై ఉన్నాడు భర్త, కాబట్టి భర్తకు లోబడి తన కుటుంబంలో ఉన్న సంరక్షగా చూసుకొని పిల్లల్ని ఎలా నడిపించుకోవాలి, భర్తను ఎలా నడిపించుకోవాలి, ప్రార్థనలో ఏ రీతిగా ఎదగాలి. గుణవతి అనే స్త్రీ దొరుకుట అరుదు. అటువంటిది ముత్యము కంటే అమూల్య ముత్యము ఎక్కడంటే అక్కడ దొరకదు నీకు. వేల కోట్లు రూపాయలవి ఉచితంగా ఇవ్వబడింది కాదు. కాబట్టి మనం ఏం చేయాలట? ప్రతి ఒక్కరు కూడా అయ్యో నా భర్త బయటికి వెళ్తున్నాడు ప్రార్థన చేసుకుంటాడు, నా పిల్లలు బయటికి వెళ్తున్నారు ప్రార్థన చేసుకుంటారు. ప్రార్థన సహవాసంలో నువ్వు ఎప్పుడైతే నువ్వు నిలకడగా ఉంటావో మన విలువ అంచెలంచెలుగా పెరుగుతూ ఉంటుంది. దేవునిలో మనం ఎదుగుతాం, దేవుని దీవెన పొందుకుంటాం, దేవుని సంతోషపెట్టే రీతిగా ఉంటాం. అలా ఇక్కడ చెప్తున్నాడు, ప్రతి వాడును పై అధికారులకు లోబడి ఉండవలెను. ఎలా అనగా దేవుని వల్ల కలిగిన తప్ప మరి ఏ అధికారమును లేదు. ఉన్న అధికారములు దేవుని వలనే నియమింపబడి ఉన్నవి. కాబట్టి అధికారమునకు నియమించిన వాడు దేవుని నియమం ఎదిరించుచున్నాడు. ఎదిరించువాడు తమ మీదకి తామే శిక్ష తెచ్చుకున్నాను. తల్లి మాట వినకపోతే జీవితం పాడవుతుంది. ఒక అమ్మాయి తన తల్లి మాట వినకపోతే జీవితం నాశనం అయిపోతుంది. యాకోబు పూతన కుమార్తెలాగా దేనావలే. తల్లిదండ్రులకు లోబడిన బిడ్డలు ఆశీర్వదించబడతారు. అలాగే మనము కూడా మన ఆత్మీయమైన తండ్రికి మనం లోబడి ఉండాలి. పాస్టర్ గారికి కుడిభుజంగా మొన్న ఒకసారి చెప్పి బాధపడ్డారు రాజేష్ ప్రార్థనలో. మన పౌలు అనియా ఏం చేయాలి, మన రాజేష్ అనియా ఏం చేయాలి, ఏనాడైనా మనము కూడా అలా ముందుకు రావాలని ఆశపడతారు. ఏమీ కాదు, మీరు ఏం తేడం కాదు, ఖర్చు పెట్టడం కాదు. ప్రార్థన సహవాసంలో మీరు మీ కుటుంబాలు కలిసి వస్తే దీవించబడతారు, ఆశీర్వదించబడతారు, అనేక మందికి మాదిరికరంగా ఉంటారు. మీరు ఆశీర్వదించబడ్డారంటే దేవునికి మహిమ కదండి. దేవుడు నన్ను ఆశీర్వదించాడు, అవునా? ఎవరికి వద్ద? పాస్టర్ గారికి వస్తుందా మహిమ?
ఎవరు వస్తుంది? దేవాది దేవుడికి వస్తుంది. ఆయన అంటాడు, మరుగై ఉండి మనల్ని మహింపరుస్తాడు ఆయన. మేము దేవుని సన్నిధికి వెళ్ళాము, దేవుళ్ళ ఆత్మీయమైన మాటలు నేర్చుకున్నాము, వాక్య పరిచయం నేర్చుకున్నాము, దేవుళ్ళ దీవించబడుతున్నాము, మా కుటుంబం కట్టబడ్డది. ఈరోజు మా బంధువులందరి దగ్గర దేవుడు మమ్మల్ని దీవించాడు. హల్లెలూయా. ఎవరికి ఆ మేలండి? దేవుడు ఎలా దీవించాడమ్మా వాళ్ళని? అన్ని జనులు చెప్పుకుంటారంట నిన్ను బట్టి, నిన్ను మనల్ని బట్టి ఏం చేస్తారట? అన్ని జనులు చెప్పుకోవాలి మనల్ని బట్టి. అన్య జనాంగం దగ్గర కూడా మనం మహిమ తెచ్చేవారిగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాను. ఈ అధికారం ఎవరిచ్చారని దేవుడు ఇచ్చాడు. మన సేవకులకు అధికారం ఎవరిచ్చారు? ఈరోజు ఇక్కడ మాట్లాడే.